I'm only a team leader. Be clear. I'm available for you at any time, twenty four into seven. Anything you want tell, you can tell frankly. I will listen. At the same time, non performance ఉంటే మాత్రం నేను మీకు నమస్కారం పెడతా. నేను ముందుకు ఎవరు మీరే కాదు, ఈ పక్క కూర్చున్నాడు కానీ ఆ పక్క కూర్చున్నాడు కానీ, ఈ పక్క కూర్చున్న మంత్రులు కూడా అది చెప్తున్నాను. All ministers I'm all reviewing, all secretaries ఒకసారి రివ్యూ చేసుకుంటున్నా, మీది కూడా ఆరు నెలలు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నాను. రివ్యూ చేసుకున్న తర్వాత రైట్ మ్యాన్ని రైట్ పొజిషన్లో పెట్టి, నా గోల్ ఒకటే, మళ్ళీ దగాబడ్డే రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. టూ జీరో ఫోర్ సెవెన్కి తెలుగు కమ్యూనిటీ ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉండాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉండాలి. ఇది సాధ్యం. దానికి మీ అందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటికే బాగా లేట్ అయింది, పదకొండు అవుతా ఉంది, ten forty two
Fourteen hours fourteen hours అయింది సార్.
ten forty two అయింది. ఇప్పుడు మిమ్మల్ని at the end of the day will have something dinner also. I will also be there. Will have dinner and then will disperse.
Thank you, sir.